వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం, వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం, వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం. ఎగురుతున్నదమ్మా మన POW జెండా, ఎగురుతున్నదమ్మా మన POW జెండా. పిలుస్తు
కార్పొరేట్ వ్యవస్థని పోరాటాలు చేయాలి. ఈ రెండింటికి అప్పుడు వాళ్ళు చేసిన పోరాటాలు, ఇప్పుడు కార్పొరేట్ వ్యవస్థ మీద మనం చేయవలసిన పోరాటాలు. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం మనం, ఇప్పుడు హింస అనేది వ్యవస్థీకృతంగా అయ్యింది. ఎన్ని హింసలు వ్యవస్థీకృతంగా మారుతున్నాయి అంటే ఈ కార్పొరేట్ సంస్థలు వచ్చిన తర్వాత విచ్చలవిడిగా ప్రభుత్వాలు కూడా అసలు నియంత్రణ లేకుండా ఈరోజు ఒక్క రెండు రాష్ట్రాలే కాదు భారతదేశం అంతా కూడా మత్తు ప్రపంచంలో ముంచుతున్నారు యువతని. ఎందుకు?
రాజ్యానికి కులం అనే ఆయుధము, అదేవిధంగా మతం అనే ఆయుధంతో పాటు పితృస్వామిక ఆయుధం అనే దాని మీద కూడా నిలబడి ఉన్నది. ఈ అసమానతల యొక్క పునాదికి ఉన్న రాళ్ళు ఈరోజు కుల పీడన, వర్గ పీడన, అదేవిధంగా పితృస్వామిక పీడన, ఈ పీడనలన్నింటినీ కూడా దాన్ని తిష్ట వేసుకొని కూర్చున్నది. దాని యొక్క ఫలితాలే, దాని యొక్క పిల్లలే, దాని యొక్క ప్రతిబింబాలే, దాని యొక్క సంస్కృతే, దాని యొక్క ఆచరణే, దాని అవి తీసుకొస్తున్న విధానాలే మనకు సంబంధించిన ఈ ఆ రూపంలో మనకు కనిపిస్తూ ఉన్నాయనే విషయాన్ని మనం అర్థం చేసుకోవడం అనేది మొదలుపెట్టాం. ఆనాటికి మనకి చాలా మనం చాలా విషయాలు మాట్లాడాం. రైతాంగ పోరాటము, భూస్వామ్య వ్యతిరేక పోరాటము, వీటన్నిటిలో మనం పాల్గొంటూనే ఉన్నాం. కానీ ఆనాటికి వాళ్ళకు చేదోడు వాదోడుగా తగు సంఖ్యలో మిలిటెంట్గా పోరాటానికి ఇవన్నీ. కానీ దాని తర్వాత ఈరోజు వాళ్ళు చాలా అద్భుతమైన పాత్ర వహించారు. ఏమని, రైతాంగ మొన్న ఢిల్లీలో సంబంధించిన రైతాంగ పోరాటం జరిగినప్పుడు ఆడవాళ్ళకు సంబంధించిన పన్నెండు శాతం మంది మాత్రమే యాజమాన్య హక్కు ఉంది. యాజమాన్య హక్కు, భూమికి సంబంధించిన యాజమాన్య హక్కు ఉన్న వాళ్ళు మాత్రమే రైతులుగా గుర్తించింది. మిగతా రైతు కూలీలుగా ఉన్నారు. అంటే ఆడవాళ్ళ యొక్క ఉపాధి అంతా దాదాపుగా రైతు రైతు అంటే కర్షక ఉన్నప్పుడు, రైతాంగంలో ఉన్నప్పుడు దాన్ని అంతా తీసేయడానికి ప్రయత్నం చేసినప్పుడు పెద్ద ఎత్తున ఆడవాళ్ళు ఈరోజు ఉద్యమంలోకి వచ్చారు. అదేవిధంగా ఈరోజు పోడు హక్కు కోసం, భూమి హక్కు కోసం పెద్ద ఎత్తున అటు అడవిని రక్షించుకోవడం కోసం, సహజ వనరులను రక్షించుకోవడం కోసం, తమ శ్రమ సంపదను రక్షించుకోవడం కోసం పెద్ద ఎత్తున ఆదివాసీలంతా కూడా వాళ్ళు పోరాటం చేశారు. అటవీ సంరక్షణ చట్ట నియమాలుగా చేసిన సవరణలు ఏదైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా తీసుకెళ్లి గంపగుత్తగా అంబానీలకు ఆదానాలకు ఇవ్వడానికి ప్రభుత్వం ఏదైతే కొన్ని చేసిందో వాటన్నింటినీ కూడా ఆపడం కోసం వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలకు వచ్చారు. వాళ్ళు మండే గుండెల్ని కాలే కడుపుల్ని వాళ్ళు తిరుగుబాటు జెండాలు ఎగరేశారు, కత్తులు వంతులపై కవాతు చేశారు. ఎండనక వాననక చలిలో కూడా వాళ్ళు కోత పెట్టే చలి, అది గడ్డ కట్టించే జలఫిరంగులను కొని మళ్ళీ పెద్ద ఎత్తున పోరాటం చేశారు. అంతేకాదు మిత్రులారా, నివాస హక్కుల పోరాటాన్ని మన పోరాట ఎజెండాలో కూడా మనం చేర్చుకున్నాము. ఉపాధి కోసం జరిగిన పోరాటము, రైతాంగం కోసం జరిగిన పోరాటము, వీటితో పాటు కూడా మన ఉపాధి కోసంతో పాటుగా నివాస హక్కు కూడా మహిళ యొక్క పోరాట ఎజెండాలో ఉండాలని చెప్పేసి మన నివాస హక్కు కోసం కూడా పోరాటం చేస్తాం. ఆ నివాస హక్కు పోరాటంలో మహిళ ప్రతి గ్రామంలో మహిళా సంఘాలు ఉంటాయి, అదేవిధంగా గ్రామ సంఘాలు ఉంటాయి. మహిళా సంఘం మహిళలను ఆర్గనైజ్ చేస్తుంది, గ్రామ సంఘం ఆ గ్రామం యొక్క అభివృద్ధి ఎలా ఉండాలో, గ్రామం ఎట్లా ఉండాలో, గ్రామంలో ఉన్న పొందికేంటో, ఆ గ్రామ నిర్మాణం ఏమిటో, ఆ గ్రామం నిర్వహించే రాజకీయాలు ఏంటో ఇవన్నీ నిర్దేశించేది అక్కడున్న పురుషులే ఉంటారు. కానీ మనం ఏదైతే మనము ఏదే అగ్ర కులాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈరోజు అధికారంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైతే ఈరోజు నిమ్న కులాలకి, తక్కువ కులాల వాళ్ళకి భూమి హక్కు నిరాకరించారో వాళ్ళంతా ఈరోజు మహిళల యొక్క భూమి హక్కు నిరాకరించిన వాళ్ళే, నివాస హక్కు నిరాకరించిన వాళ్ళే. వాళ్ళందరికీ సంబంధించిన దాంట్లో తప్పనిసరిగా మనము ఈ హక్కు సంబంధించిన దాంట్లో అక్కడ నాయకత్వం దగ్గరికి వచ్చేసరికి మనకి గ్రామ నాయకత్వం పురుషులు, మహిళా నాయకత్వం స్త్రీలు కాదు, గ్రామ నాయకత్వం అంతా మహిళలే మనకి. కాబట్టి ఆ విధంగా పోరాటంలో మన విశాఖ చరిత్రలో కాదు, ఈ ఏరియా ఉత్తరాంధ్ర చరిత్రలో దాదాపు రెండు వేల మంది పైన ఎఫ్ఐఆర్ నమోదు చేసిన అద్భుతమైన పోరాటము నివాస హక్కుల పోరాటము. ఆ నివాస హక్కుల పోరాటంలో తొంభై నాలుగు మంది పైగా మహిళలు చిన్నపిల్లలు వదిలిపెట్టి అనేక సార్లు జైలు, ఒక్కసారి కాదు జైలు, అనేక మార్లు జైలుకి వెళ్ళారు. అదే కాదు, కార్మికులు ఈరోజు పరిస్థితి ఎట్లా ఉంది? కార్మికులంతా ఉద్యోగాలు పోయినాయి, కార్మికులందరూ కూడా రోడ్ల మీద నెట్టబడుతున్నారు, కార్మికులు అదేవిధంగా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఆ మొత్తం ఆడవాళ్ళు చంపబడుతున్నారు, దళితులంతా నరకబడుతున్నారు, ఇవే కాదు మైనారిటీలు తరమబడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఏం చెప్తుంది? ఒక్క నిమిషం జస్ట్. అభివృద్ధి భారత లేదు, ఉద్యోగ భారత లేదు, ఏ భారత లేదు. అదేవిధంగా ఫస్ట్ ఏం పిలుస్తుంది? రండి అంటుంది. బడి పిలుస్తుంది అంటే అక్కడ బడి లేదు, ఊరు రమ్మంటుంది అంటే అక్కడ ఊరు లేదు, మేక్ ఇన్ ఇండియా అంటుంది అక్కడ పరిశ్రమలు లేవు. అదేవిధంగా బేటీ బచావో అంటుంది. మనం చూస్తాం బ్రిజ్భూషణ్ సింగ్ కానీ ఇలాంటి మల్ల యోధులకు సంబంధించిన దాంట్లో వాళ్ళు ఎంత ఎంత పోరాడారు అని. అది బేటీ పడావో అంటుంది. ఈరోజు ప్రాథమిక విద్య దగ్గర నుంచి ఉన్నత స్థాయి విద్య వరకు కూడా ఎక్కడ ఫ్యాకల్టీని లేదు, ఉపాధ్యాయ సంబంధించి ఎవరిని కూడా రిక్రూట్మెంట్ లేవు, విద్యార్థులందరికీ చదువు లేదు, ఈరోజు ఉద్యోగాలు లేవు. ఇంత దుర్మార్గమైన పరిస్థితి ఈరోజు సమాజంలో నెలకొని ఉన్నది. అదేవిధంగా ఆడవాళ్ళకు సంబంధించి చేసిన చట్టాలు, ఇంతకుముందు అనుకునే వాళ్ళం ఈ చట్టాలు మనకే ఉపయోగపడతాయి, మనం దాన్ని ఎలా ప్రాక్టీస్ చేస్తాం, మన కోర్టుకి వెళ్తామా, పోలీస్ స్టేషన్కి వెళ్తామా? ఆడవాళ్ళ పైన కుటుంబ హింస అనేది ఒకటి ఉన్నది. ఈ కుటుంబ హింసని గుర్తించిన తర్వాత దాన్ని చట్టబద్ధం చేసిన తర్వాత ఆ చట్టాన్ని అమలు చేసుకోవడానికి మనం ఎందుకు ముందుకెళ్ళట్లా? ఈరోజు కార్మిక చట్టాలు చేసిన తర్వాత దానికి ఒక లేబర్ యూనియన్, దానికి లేబర్ డిపార్ట్మెంట్ ఉన్నప్పుడు దాన్ని ఎక్సర్సైజ్ చేసుకొని లేబర్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు హక్కుల కోసం కొట్లాడినప్పుడు మహిళా హక్కుల కోసం మనం ఎందుకు కొట్లాడట్లేదు, మనం ఎందుకు పక్కన పెట్టుకోవడం? ఎస్ కరెక్టే. మహిళా హక్కులకు సంబంధించి చేసిన పటిష్టమైన చట్టాలు ఏదైతే ఉన్నాయో త్రీ అంటే ఇదివరకు రేపును కూడా గుర్తించేవాళ్ళు కాదు. ఇంతకుముందు గతంలో మధుర కేసు కానీ రమీజాబీ కేసు కానీ అక్క చెప్పారు, ప్రస్తావించుంటారు. ఆనాడు ఆడవాళ్ళే నిరూపించుకోవాలి, ఏమని, నా పైన అత్యాచారము నా ఇష్టముతో జరగలేదు అని బాధిత మహిళ నిరూపించుకోవాలి. కానీ మధుర కేసు జరిగిన తర్వాత, రమీజాబీ కేసుని తరి జరిగిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆనాడు ఏర్పడిన మహిళా ఉద్యమము పెద్ద ఛాలెంజ్ చేసింది. ఏమని, ఆమె యొక్క ఇష్టంతో సంబంధం ఉన్న అంటే తిరగబడినట్టు ప్రతిఘటన ఉన్నట్టు సాక్ష్యాధారాలు చూపించాలంటున్నారు. అది కొంతమంది భయపెట్టో లేకపోతే బెదిరించో లేకపోతే వాళ్ళకి ఏదైనా చేస్తామని చెప్పేసి అను వాళ్ళ మీద కనుక అట్లాంటి ప్రతిఘటన లేకపోయినా అది రేపు కిందకే వస్తుంది. ఈ చట్టాల్లో నేరము నేను చెయ్యలేదని నిరూపించుకోవాల్సిన బాధ్యత ముద్దాయి మీదే ఉంటుంది, బాధితురాల మీద కాదు అనే పోరాటాన్ని చేసింది మహిళలే. ఆ సంఘటన మహిళా ఉద్యమమే రేపు చట్టాన్ని మార్చింది. రేపు చట్టాన్ని మార్చడమే కాదు, నిర్భయ సంబంధించిన దాంట్లో కూడా పెద్ద ఎత్తున పోరాటం ద్వారానే నిర్భయ సంబంధించి ఈరోజు ఎంత అన్యాయం అయింది, మూడు వందల యాభై నాలుగు ఏబిసిడి అని పెట్టేశారు. దాంట్లో ఇంతకుముందు నేరం యొక్క విస్తృతిని పెంచారు, అంటే పరిధిని పెంచారు. ఇవన్నీ జరిగి ఇంతకుముందు నేర పరిధిలోకి రాని అనేక అంశాలని నేర పరిధిలోకి తీసుకురావడానికి ఈరోజు ప్రయత్నం చేశారు. నేర పరిధిలోకి వచ్చిన తర్వాత శిక్షల గురించి మాత్రమే మాట్లాడారు. ఈరోజు శిక్షిస్తే కనుక అయిపోతుంది అంటే నేరం యొక్క మార్చడానికి మహిళలపైన హింస అంతా సామాజిక హింసే కాబట్టి మహిళల పైన ఈ జరుగుతున్న హింస పైన మూలాలు ఎక్కడున్నాయి? ఈ వ్యవస్థలో ఉన్నాయి. ఈ వ్యవస్థ ఏదైతే భూస్వామ్య సామ్రాజ్యవాద వ్యవస్థ అంటున్నామో, ఏదైతే మనువాద కార్పొరేట్ ఫ్యాసిజం అంటున్నామో, ఇందాక చెప్పారు మన వనజ గారు మాట్లాడుతూ, ఇదంతా నా కర్మ, ఇది మనకి రాసి పెట్టిన జరుగుద్ది, ఇచ్చోటనే కర్మ ఇచ్చోట.